ప్రపంచంలోనే అతిపెద్ద చమురు ఉత్పత్తి దేశం వెనెజువెలా. మరి ఆ దేశంలోని తాజా పరిణామాలు మనపై ప్రభావం చూపిస్తాయా? చమురు ధరల్లో మార్పు ఉంటుందా? ఈ ప్రశ్నలు ఖచ్చితంగా ఇప్పుడు తీవ్ర కలకలం రేపుతున్నాయి. సౌదీ అరేబియా కంటే ఎక్కువ చమురు నిల్వలు వెనిజువెలాలోనే ఎక్కువ. మరి ఆ దేశంతో సంబంధాలున్న ప్రతి దేశంపై ప్రతికూల ప్రభావం పడే అవకాశం ఉంటే మన దేశం ఎలా తప్పించుకోగలుగుతుందంటే దానికి రీజన్ ఉంది. అదేంటో ఈ స్టోరీ ద్వారా చూద్దాం.
వెనెజువెలాలో మంటలు భారత్లో దెబ్బేస్తాయా? మన దగ్గర పెట్రోల్ రేట్లు పెరుగుతాయా తగ్గుతాయా? ప్రపంచంలోనే అతిపెద్ద చమురు ఉత్పత్తి దేశం వెనెజువెలాలో తాజా పరిణామాల తరువాత ఈ ప్రశ్నలే వస్తున్నాయి. అమెరికా చేపట్టిన డెల్టా ఫోర్స్ ఆపరేషన్లో ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురో, ఆయన భార్య సిలియా ఫ్లోరెస్ ని అదుపులోకి తీసుకోవడం పెద్ద సంచలనం కాగా, ఆ తరువాతి పరిణామాలు భారత ఆర్థిక వ్యవస్థపై ఎలా ఉంటాయనే ఉత్కంఠ పెరుగుతోంది. ఒకప్పుడు భారత్ వెనెజువెలా చమురుకు ప్రధాన కొనుగోలుదారుగా ఉండేది. 2000 నుంచి 2010 మధ్య కాలంలో భారత్ పెద్ద మొత్తంలో వెనెజులా క్రూడాయిల్ను దిగుమతి చేసుకుంది. అంతేకాదు, ఓఎన్జీసీ విదేశ్ వంటి భారతీయ సంస్థలు వెనెజువెలాలోని ఓరినోకో బెల్ట్లో అప్స్ట్రీమ్ పెట్టుబడులు కూడా పెట్టాయి. అయితే 2019 తరువాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. వెనెజువెలాపై అమెరికా విధించిన కఠిన ఆంక్షల కారణంగా భారత్ చమురు దిగుమతులను గణనీయంగా తగ్గించుకోవాల్సి వచ్చింది. ద్వితీయ ఆంక్షలు ఎదురయ్యే ప్రమాదంతో భారత సంస్థలు వాణిజ్య కార్యకలాపాలను తగ్గించేసుకున్నాయి. ఫలితంగా రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు క్రమంగా బలహీనపడ్డాయి. దీంతో వెనెజువెలా నుంచి మన దేశానికొచ్చే క్రూడాయిల్ నామమాత్రంగా మారింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్ వెనెజువెలా నుంచి దిగుమతి చేసుకున్న మొత్తం విలువ $364.5 మిలియన్ మాత్రమే. ఇది గతేడాదితో పోలిస్తే దాదాపు సగానికి తగ్గడం గమనార్హం. ఇందులో $255.3 మిలియన్ విలువైన క్రూడాయిల్ ప్రధాన భాగంగా ఉంది. అలానే భారత్ నుంచి వెనెజువెలాకు వెళ్లిన ఎగుమతులు కూడా తక్కువే. మొత్తం ఎగుమతుల విలువ $95.3 మిలియన్ మాత్రమే కాగా, ఇందులో $41.4 మిలియన్ విలువైన ఫార్మా ఉత్పత్తులుగా తెలుస్తోంది. కాబట్టి మన దేశానికి వెనెజువెలాలోని పరిణామాల ప్రభావం చాలా తక్కువ. మరి ప్రపంచం మాటేంటి? ప్రపంచ చమురు మార్కెట్పై ప్రభావం ఉంటుందా? ఈ ప్రశ్నకి సమాధానం ఎక్కువనే చెప్పాలి. వెనెజువెలా ప్రపంచంలోనే అతిపెద్ద నిర్ధారిత చమురు నిల్వలు కలిగిన దేశం. ప్రపంచ చమురు నిల్వల్లో దాదాపు 18% వెనెజువెలా వద్దే ఉంది. ఇది సౌదీ అరేబియా దగ్గరున్న 16% కంటే ఎక్కువ. రష్యా దగ్గర 5 నుంచి 6% ఉండగా అమెరికా దగ్గర 4% చమురు నిల్వలు ఉన్నాయి. అంటే వెనెజువెలాలోని పరిణామాల ప్రభావం ప్రపంచ దేశాలపై ఖచ్చితంగా ఉంటుంది. కానీ అమెరికా చేసిన దాడిలో ఇక్కడి చమురు నిక్షేపాలకు ఎలాంటి హాని కలగలేదు. దీంతో అమెరికా ఇక్కడి వనరులపై కన్నేసిందనే మాట నిజమని తేలిపోయింది. ఇప్పుడు ఇక్కడి సప్లై చైన్ దెబ్బతినకుండా ఉంటే చాలు, చమురు ధరలు పెరిగే ఛాన్స్ లేదు. కానీ అమెరికా జోక్యం ఎక్కువై సప్లై చైన్లో కూడా వేలు పెడితే మాత్రం చమురు ధర పెరగవచ్చు.